మీకు జుట్టు బాగా పెరగటానికి, బాడీలో కొలెస్ట్రాల్ తగ్గటానికి, కడుపులో అరుగుదలకి, కంటి చూపుకి, అలాగే ఎముకల బలానికి కరివేపాకు చాలా మంచిదండి. రైతుల దగ్గర నుంచి మంచి సువాసన కలిగిన కరివేపాకు సేకరించి ఒలిచి బాగా కడిగి ఆరనివ్వాలండి. అందులో పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, అలాగే చింతపండు, ఎండుమిర్చి, ఉప్పు, వీటన్నిటిని కూడా దోరగా వేయించి రోకళ్ళతో దంచించాలన్నమాట. ఆ రోకళ్ళతో దంచిన కారం చాలా బాగుంటుందండి. ఫైనల్లో నువ్వులు దోరగా వేయించి ఆ కారంలో కలపాలి. ఆ తర్వాత అండి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి, కొంచెం కరివేపాకు కారం వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బా సూపర్ అండి. మన దగ్గర కారాల లిస్టు చాలా పెద్దదండి. మీకు కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి మరి, సరేనా? మీ ఇంటికి ప్రేమతో పంపిస్తామండి. ఎందుకంటే మా వంటల్లో టేస్ట్, క్వాలిటీ మాత్రమే కాదు, బాధ్యతతో కూడిన ప్రేమ కూడా ఉంటుందండి.